Hello hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు, ఇదిగో చూడండి, మీకు కొత్త స్టోన్ అయితే చూపించబోతున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు గాజులపల్లిలో దొరికింది. ఇది మీకు ఏమైనా దీని గురించి తెలిసింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఇది డైమండే అనుకుంటున్నాను. మొత్తానికి ఇది డైమండా కాదనేది మీరు నాకు తెలియజేయండి. అదేవిధంగా ఇది మనకు ఎంత రేటు కూడా చేస్తుందో మీరు ఒకసారి తెలిసింటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఇది డైమండా కాదనేది కూడా తెలియజేయండి. ఇదైతే బాగా చూడండి ఫ్రెండ్స్, ఇది ఎన్ని షేపులు అయితే ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని మామూలుగా అంటే ఇది సానా పట్టినట్టు లెక్క. ఇది సానా పడితే ఏ విధంగా అవుతుంది. ఇది మామూలు స్టోన్ను మనకు సానా పట్టినారంటే ఈ విధంగా తయారవుతుంది. మామూలుగా అంటే ఇంత డైమండ్ కానీ అయితే, ఇది డైమండ్ అయితే మామూలు అయితే ఇది ఎంత లేదన్నా మనకు వచ్చేసి ఒక 2 లక్షలు ఉండొచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఇది కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇది వచ్చేసి మనకు చెప్పాను కదా గాజుల పల్లె దొరికిందని. ఇది డైమండా కాదనేది కూడా మీరు తెలియజేయండి. దీన్ని డైమండ్ సెలెక్ట్ 2 ద్వారా టెస్ట్ చేయాలి ఒకసారి, ఇప్పుడు మనకు తెలిసిపోతుంది ఇది డైమండా కాదనేది. హలో ఫ్రెండ్స్, మీకు ఇలాంటి స్టోన్స్ కానీ దొరికితే వాటిని దాపెట్టుకోండి. ఇవి వచ్చేసి మనకు చూడండి ఎలా తలతల మెరుస్తుంది స్టోను.
అవలి వాళ్ళ పిల్లలు ఎట్టున్నారు చూడు.
ఇది వచ్చేసి మనకు గాజుల పల్లెలు దొరికింది. ఇప్పుడు చూడండి, ఇది మీకు వచ్చేసి నీట్గా కనపడుతుంది చూడండి. ఇట్లాంటి స్టోన్స్ కనపడితే మీరు దాపెట్టుకోండి. ఇవైతే మనకు డైమండ్ కావచ్చు కాకపోవచ్చు, ఎందుకంటే ఇలాంటి స్టోన్స్ ఎక్కువ మనకు కనపడవు.
ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి ఎన్ని షేప్లో ఉంటుందో చూడండి ఒకసారి. డైమండ్స్ ఉంటాయి కదా, వాటిని తయారు చేస్తే ఇట్లానే ఉంటాయి అవి. మనకైతే దొరికింది ఇది డైమండ్ కాదు, మనకి తెలియదు మొత్తానికి. నేనైతే టెస్టింగ్ అయితే పంపించలేదు దీన్ని. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, అదేవిధంగా షేర్ చేయండి. ఇది మీకు అన్ని విధాలా చూపిస్తే చూడండి ఒకసారి, మీకు అన్ని విధాల షేపులు కనబడుతుంది. ఇలా మెరుస్తుంటుంది ఫ్రెండ్స్. ఇది వజ్రాన్ని వజ్రంతోనే మనకు వజ్రాన్ని వజ్రంతోనే మనకు తయారు చేస్తారు. ఇది వచ్చేసి ఒకవేళ మనకు డైమండ్ అయితే ఇది వచ్చేసి మనకు ఎంత లేదన్నా కానీ ఒక 2 లక్షలు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి ఒక 2 లక్షలు ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మన వీడియో చూస్తుంటే మీకు మరిన్ని వీడియోలు నేను అందిస్తాను, మరిన్ని మీకు స్టోన్స్ మీకు చూపిస్తాను నేను. మన వీడియోకి సపోర్ట్గా ఉండండి. చూశారు కదా, ఇది మీకు స్టోన్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూడండి ఈ విధంగా మెరుస్తుంది ఇది. ఇది ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలో మనం కలుద్దాం. ఈసారి వచ్చేసి మన వీడియో వచ్చేసి లొకేషన్లు ఎక్కువ ఉంటాయి, చూస్తూనే ఉండండి. మరి వీడియో మీకు కంపల్సరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks friends, ఓకేనా.